నాచారం ఈఎస్ఐలో నెలకొన్న సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తానని తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ప్రో కోదండరాం పేర్కొన్నారు. Telangana ESI JAC chairman doctor Cheema Srinivas అధ్యక్షతన నాచారంలోని హాస్పిటల్లో తెలంగాణ ఈఎస్ఐ ఎంప్లాయీస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ప్రో కోదండరాం మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో ప్రభుత్వ యంత్రాంగం కుప్పకూలిపోయిందని, ప్రతి ఒక్క వ్యవస్థను బీఆర్ఎస్ వారి సొంత ప్రయోజనాలకు వాడుతున్నారని ఆరోపించారు.
ఇక్కడ జేఏసీ మిత్రులు అంటే డాక్టర్లు, నర్సులు, పారామెడికల్ సిబ్బంది, అదేవిధంగా ఆఫీస్ సిబ్బంది అందరూ కలిసి జేఏసీగా ఏర్పడి ఈఎస్ఐ పరిరక్షణ కోసము వాళ్ళు ఈ సమావేశాన్ని పెట్టడం జరిగింది. ఈఎస్ఐ ఆసుపత్రి దాని అస్తిత్వం ప్రమాదంలో పడిందనేది ఇక్కడ డాక్టర్లు, ఉద్యోగులు చెప్తున్నటువంటి మాట, ఇక్కడ సిబ్బంది చెప్తున్నటువంటి మాట. అందుకని వాళ్ళు ప్రమాదంలో ఎందుకు పడిందంటే పదే పదే దీనికి డైరెక్టర్ లేకపోవటం, ఏ సమస్య వచ్చినా ఒక ఇన్ఛార్జ్ సెక్రటరీ దగ్గరికి వెళ్ళాలంటే అది కష్టమైనటువంటి పని, వాళ్ళు సమయానికి దొరకరు, కాబట్టి ఆలస్యం అవుతుంది, తొందరగా నిర్ణయాలు జరగట్లేదు అనేది ఒక సమస్య అయితే, రెండవ సమస్య ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చెందిన ఈఎస్ఐ కార్పొరేషన్ వారు దీన్ని మాకు అప్పగించండి అని ప్రతి నెల ఉత్తరాలు రాస్తూనే ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఉద్దేశంలో ఈ మొత్తం వ్యవస్థకు, ఎందుకంటే ఈఎస్ఐ నడవటానికి కేంద్రం నుంచి నిధులు వస్తాయి, వీటన్నింటినీ తామే తీసుకొని నడపాలనేటువంటి ఆలోచనతో ఈఎస్ఐసి ఉన్నది. దీనివల్ల ఏమవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వ నియంత్రణలో ఉన్నటువంటి ఈఎస్ఐ ఇక అది రాష్ట్ర ప్రభుత్వానికి చెందకుండా పోతుంది. ఇక్కడి ఈఎస్ఐ మిగిలితే ఇక్కడి పరిస్థితులకు తగ్గట్టు నిర్ణయాలు చేస్తారు. రెండవది, ఇక్కడ ప్రజలకు అవసరమైన తెలిసిన భాషను మాట్లాడగలుగుతారు. ఇక్కడ ప్రజలకు అవసరమైనటువంటి, కార్మికులకు అవసరమైనటువంటి వైద్యాన్ని ఇవ్వగలుగుతారు. ఇవాళ ఇబ్బంది ఏంటంటే ఈ ప్రమాదం పోలేదు, దీనిపై ఒక తుది నిర్ణయం జరగాలి. వాస్తవానికి ఈఎస్ఐ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఆసుపత్రినే ఇక్కడ ఈఎస్ఐకి అప్పచెప్తే ఇంకా బాగుంటుంది అనే ఒక ఆలోచన కూడా ఇక్కడ సిబ్బందిలో ఉంది. వీటిని గవర్నమెంట్ గత 10 సంవత్సరాలు గవర్నమెంట్ సీరియస్గా తీసుకోలేదు. ఈ వ్యవస్థ సీరియస్గా తీసుకోకపోవడంతో ఇవన్నీ కూడా రోజు రోజుకు పెరిగిపోయి అవి తీవ్రమైనటువంటి జటిలమైనటువంటి సమస్యలుగా మారిపోయినాయి. ఇవాళ అందుకనే సిబ్బంది అంతా ఏమంటున్నారంటే ముందుగా మాకు డైరెక్టర్ని ఇవ్వండి అని.
రెండవది వాళ్ళు అనేది ఏంటంటే, మా ఆసుపత్రిని రాష్ట్ర ప్రభుత్వ ఆసుపత్రి ఈఎస్ఐ ఆసుపత్రిగాను దీన్ని పరిరక్షించాలి, నడపాలి అనేది వాళ్ళకున్నటువంటి రెండవ డిమాండ్. ఈ రెండు డిమాండ్ల సాధన కోసము ప్రభుత్వంతో కొంత అనుసంధానకర్తగా వ్యవహరించవలసిందిగా వారు కోరారు. మేము తప్పకుండా ఆ పాత్ర పోషిస్తాం.
ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఈఎస్ఐలో ఉన్నటువంటి సమస్యలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి తీసుకెళ్లడానికి కోసం తెలంగాణ ఉద్యమ సారథి ప్రొఫెసర్ కోదండరాం సార్ గారిని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీ సంఘాలను కూడా ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ప్రధాన సమస్య ఏంటంటే, గత 5 సంవత్సరాలుగా ఈఎస్ఐకి డైరెక్టర్ లేకపోవడం వల్ల ఈఎస్ఐలో అనేక సమస్యలు ఉన్నాయి. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈఎస్ఐ నిర్వీర్యం కాబోతుంది. కాబట్టి కోదండరాం సార్ గారికి ఈ దృష్టి తీసుకొచ్చి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా కోదండరాం సార్ గారిని కోరడం జరిగింది. కోదండరాం సార్ గారు కూడా స్పందించి ఈ యొక్క ఈఎస్ఐ డైరెక్టర్ త్వరలో రావడం కోసం కృషి చేస్తా అని చెప్పడం జరిగింది.